హాయ్ హలో వైట్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు విశాల్ మార్ట్ అయితే చూపించబోతున్నాను. ఇది కాకినాడ అశోక్ నగర్ గోకులం స్ట్రీట్లో ఉన్న విశాల్ మార్ట్ అనమాట. ఈ విశాల్ మార్ట్లో వింటర్ సీజన్కి సంబంధించిన క్లాతింగ్ అనేది మంచి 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 మోడల్స్ అయితే వచ్చినాయండి. ఈ వీడియోలో మొత్తం చూపించబోతున్నాను, చూసేయండి. అలాగే ఈ విశాల్ మార్ట్ అనేది గోకులం స్టేట్లో ఉందని చాలామందికి అయితే తెలియదంటండి. మన వంతెన దగ్గర ఇంకో విశాల్ మార్ట్ ఉంది కదా, అదైతే అందరికీ తెలుస్తుంది అనమాట. ఈ స్ట్రీట్లో ఉన్న విశాల్ మార్ట్ తెలియట్లేదని అయితే అడుగుతున్నారనమాట. వాళ్ళ గురించి కూడా క్లారిటీగా అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. ఇక్కడ కాకినాడ అశోక్ నగర్ గోకులం ఉంటుంది కదా, ఆ స్ట్రీట్లో అయితే ఉంటుంది విశాల్ మార్ట్ వచ్చేసి. ఈ ఈ విశాల్ మార్ట్లో థర్డ్ త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి చూసా అండి, హ్యాండ్ బ్యాగ్స్ ఉంటుంది, అలాగే క్వాలిటీ క్లాతింగ్ అనేది ఉంటుందన్నమాట. బిల్ సెక్షన్ కూడా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడైతే. ఇక్కడ ఇంకా వచ్చేసి వింటర్ సీజన్కి మంచి మంచి స్వెటర్స్ అయితే వచ్చినాయి అనమాట. క్యాప్స్ అలా అయితే వచ్చినాయి. ఒకసారి మన వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉండుంటే కనుక మన విశాల్ మార్టే కదా, ఎప్పుడు వెళ్ళేదే కదా అని అనుకుంటాం అన్నమాట. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి వింటర్ సీజన్ది. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేసేయండి, ఎవరికైనా కావాలి అనుకుంటే వెళ్ళండి, ఓకేనా? ఈ నేను ఈ విశాల్ మార్ట్కి చా ఎక్కువ సార్లు వెళ్ళే ఉంటాను. ఇప్పటికొచ్చి ఎన్నిసార్లు వెళ్ళానో లెక్కలేదనమాట. బట్ నేను ఫుల్ వీడియో అనేది నేను ఎప్పుడూ షేర్ చేయలేదు. విశాల్ మార్ట్ అనేది ఎప్పుడో షార్ట్స్ అయితే చేసి ఉంటాను, బట్ ఫుల్ వీడియో అయితే ఎప్పుడూ షేర్ చేయలేదన్నమాట. అందుకే త్రీ ఫ్లోర్స్ కూడా షూట్ చేసేసి వీడియో అనేది పోస్ట్ చేసేస్తున్నాను. ఏమేమి ఉంటాయి అనేది కూడా మీకు క్లారిటీగా అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మనకి గర్ల్స్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఉంటాయండి. క్లాతింగ్ దగ్గర నుంచి చున్నీలు, మనకి ఏది కావాలన్నా సరే ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంటాయి. పెద్దవాళ్ళ నుండి చిన్నవాళ్ళ వరకు గర్ల్స్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట. అలాగే ఇక్కడ చెప్పులు కూడా ఉంటాయి అన్నమాట. మంచి బ్రాండెడ్ షూస్ ఉంటాయి. అలాగే మనకు కావాల్సిన క్లాతింగ్ ఉంటుంది. మొత్తం ఏ టు జెడ్ లేడీస్ కావాల్సినవి అయితే ఈ ఫస్ట్ ఫ్లోర్లో దొరికేస్తూ ఉంటాయి. ఇక్కడ మనకు నచ్చిన డ్రెస్సెస్ ట్రై చేయడానికి ట్రయల్ రూమ్ కూడా ఉంది. చాలా మందికి తెలియట్లేదండి ఈ విషయం వచ్చేసి. పోనీ అక్కడ వర్క్ చేస్తారు కదా, వాళ్ళనన్నా అడిగి చూడండి ట్రయల్ రూమ్ ఉందా అని చెప్పి. మనం లేదని మనమే అనుకుంటే ఎలా ఉంటుంది? ఒకసారి ఎవరినన్నా అడిగి చూడండి. ట్రయల్ రూమ్ అయితే ఖచ్చితంగా అయితే అవైలబుల్గా ఉన్నాయి అక్కడ.
మీకు నచ్చిన డ్రెస్ వేసుకుని చూసి మీకు కంఫర్ట్ ఫీల్ అయితే కన్నా తీసుకోవచ్చు అనమాట. ట్రయల్ రూమ్ అయితే అవైలబుల్గా ఉందండి. ఒకసారి మనం వెళ్ళి మొత్తం అంతా చూస్తేనే అర్థమవుతుంది అనమాట ఎక్కడ ఏది ఉన్నది అనేది. ఈ వింటర్ సీజన్కి స్వెటర్స్ అనేవి చాలా మందికి తీసుకుంటారనమాట. చాలామంది వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను నేను. స్వెటర్స్ అనేది న్యూ మోడల్స్ చాలా అయితే వచ్చేసినాయి అండి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇక్కడ షూస్, శాండిల్స్ ఉన్న క్లిప్పింగ్ అయితే మిస్ అయింది అనుకుంటున్నానండి. బట్ ఉన్నది ట్రయల్ రూమ్ పక్కనే ఉంటుంది ఆ సెక్షన్ వచ్చేసి. ఒకసారి చూడండి ఎవరన్నా వెళ్తే. తెలియని వాళ్ళకి చెప్తున్నా, తెలిసిన వాళ్ళకైతే కాదు అనమాట. చాలామందికి తెలుసు, అలాగే చాలామందికి తెలియదు కూడా. మనకి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే విశాల్ మార్ట్ అనేది చాలామందికి తెలిసిన విషయమే. బట్ ఏంటంటే గాంధీనగర్ అవతల నుండి కానీ, ఇటు సైడ్ సర్పవరం వాళ్ళు కానీ ఇక్కడ గోకులం స్ట్రీట్లో విశాల్ మార్ట్ ఉందని అయితే తెలియదు అంటండి. వంతెన దగ్గర ఇంకొక విశాల్ మార్ట్ ఉంది కదా, అదే అని అడుగుతున్నారనమాట. ఓహో, విశాల్ మార్ట్ తెలియని వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పేసి అయితే వీడియో తీయడం జరిగిందనమాట. ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ వచ్చేసి ఫుల్ బాయ్స్ వేర్ అయితే ఉంటుందన్నమాట. బాయ్స్ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళకు నుంచి పెద్దవాళ్ళ వరకు మొత్తం అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఈ ప్లేస్లో అయితే. ఇంకా చిన్నపిల్లలకి కావాల్సినవి ఏంటి? టాయ్స్ కదండి. ఈ టాయ్స్ సెక్షన్ కూడా ఇందులోనే ఉంటుంది. సేమ్ టైం ఏంటంటే ఇది పెన్సిల్స్, పెన్లు, ఇలా చిన్నపిల్లలకి కావాల్సిన స్కూల్ ఐటమ్స్, బాక్సెస్ మొత్తం అన్నీ కూడా ఈ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. బ్యాగ్స్ కూడా ఉంటాయి అన్నమాట. అలాగే బాయ్స్కి సంబంధించిన షూస్ అండ్ శాండిల్స్ కూడా ఇదే ఫ్లోర్లో అవైలబుల్గా ఉంటాయి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి బాయ్స్కి సంబంధించినది ఉంటుంది. అలాగే కిడ్స్కి టాయ్స్ అండ్ స్కూల్ సంబంధించినవి పెన్లు అవి కూడా ఇదే ఫ్లోర్లో అయితే ఉన్నాయన్నమాట. స్టడీ టేబుల్స్ కూడా ఇదే ఫ్లోర్లో ఉంటాయండి. ఇది ఈ బాయ్స్ వేర్లో కూడా ట్రయల్ రూమ్ ఉంటుందా అని అడిగాను నేను. ఉంటుంది అని చెప్పారనమాట. బట్ నేనైతే చూడలేదండి. ఒకసారి అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళనైతే అడగండి.
ఇది సెకండ్ ఫ్లోర్ మొత్తం అన్నమాట. ఇది ఫ్లోర్లో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో మొత్తం కిచెన్కి ఇది కుక్కర్స్ అవి కూడా అదే ఫ్లోర్లో ఉన్నాయి. Travel bags and school bags, boys సంబంధించినవి కూడా ఇదే ఫ్లోర్లో అయితే ఉన్నాయన్నమాట. ఈ విశాల్ మార్ట్లో మనం షాపింగ్ చేసినప్పుడు మనం నెంబర్ ఇస్తాం కదండి, ఏమైనా ఆఫర్స్ ఉంటే కనుక మనకి మెసేజెస్ అయితే వస్తూ ఉంటాయి. అప్పుడు చెక్ చేసుకుని ఏమైనా ఆఫర్స్ ఉన్నప్పుడు వెళ్ళి తీసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, బాయ్స్ వేర్కి వచ్చేసి శాండిల్స్ అండ్ షూస్ అయితే క్లిప్పింగ్ మిస్ అవ్వలేదన్నమాట. ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను చూసేయండి. బట్ గర్ల్స్ది తీసాను కానీ క్లిప్పింగ్ అనేది మిస్ అయిందనమాట. ఇంకా పిల్లలకి ఇది అయితే ఫేవరెట్ ప్లేస్ అని అయితే చెప్పుకోవచ్చు. మనం ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా బాగుంటాయి అన్నమాట ఇక్కడ ఇక్కడ గిఫ్ట్ ఆర్టికల్స్. ఇంకా ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్ అండి. ఇంకా లాస్ట్ ఫ్లోర్ అనమాట. లాస్ట్ ఫ్లోర్ ఏంటంటే మనకి ఇంటికి సంబంధించినవి కర్టెన్స్ కానీ లేదా బెడ్షీట్స్ అండ్ కా మ్యాట్స్ వచ్చే మ్యాట్స్ మొత్తం అన్నీ అయితే ఇక్కడ పిల్లోస్ మొత్తం అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ డోర్ మ్యాట్స్ కూడా ఉంటాయండి. మొత్తం ఇంకా మనకి ఇంట్లోకి ఏం కావాలి అనుకున్నా సరే కర్టెన్స్ దగ్గర నుంచి బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్, ఎవ్రీథింగ్ అయిన ఐటమ్స్ అయితే ఇక్కడ ఈ థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటుందన్నమాట. కిచెన్కి సంబంధించినవి కూడా. దగ్గరే ఉంటుంది కాబట్టి మేము ఎప్పుడూ అంతలాగా పట్టించుకోలేదండి. కానీ మనము సీరియస్లీ వెళ్ళి చూస్తే కనుక మొత్తం అన్నీ చూస్తే దొరుకుతాయి అన్నమాట, మనకు కావాల్సిన ఐటమ్స్ అనమాట. నేను ఎప్పుడు థర్డ్ ఫ్లోర్ వరకు అయితే వెళ్ళలేదన్నమాట. ఎప్పుడు కింద ఫ్లోర్కి వెళ్ళి మనకు కావాల్సినవి తీసుకుని వచ్చేయడం అయితే జరిగేది. సో ఈరోజు వీడియో పుణ్యమా అని చెప్పి నేను మొత్తం థర్డ్ ఫ్లోర్స్ నుంచి మొత్తం అన్నీ చూసాను ఏమేమి ఉన్నాయి అనేది.
పిల్లల వాటర్ బాటిల్స్, అలాగే క్యారేజెస్, స్నాక్స్ బాక్సెస్ మొత్తం ఎవ్రీథింగ్ అయితే థర్డ్ ఫ్లోర్లో దొరుకుతున్నాయి మనకి. వీళ్ళు అప్పుడప్పుడు మంచి ఆఫర్స్ అయితే పెడతారండి. పెట్టినప్పుడు మనం మనకి మెసేజ్ వస్తుందన్నమాట. మనం నెంబర్ ఇస్తాం కదా, మెసేజ్ వస్తుంది. అప్పుడు వెళ్ళి తీసుకుంటే చాలా తక్కువ ప్రైజెస్లో అయితే తీసుకోవచ్చు మనమైతే. చూసారు కదండి, థర్డ్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఇంకా కిచెన్కి సంబంధించిన ప్రతి ఐటెం అయితే ఇక్కడ దొరికేస్తుంది అనమాట. అలాగే మన హోమ్ డెకో ఐటమ్స్ కూడా దొరికేస్తాయి అన్నమాట ఇక్కడ. ఇవి వచ్చేసి పెప్పర్ సాల్ట్ బాటిల్స్ అనమాట. బాగున్నాయి మోడల్ వచ్చేసి. మొత్తం ఇక్కడంతా కిచెన్కి సంబంధించినవి ఉన్నాయి. అలాగే హోమ్ డెకో ఐటమ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. మొత్తం అన్ని ఫ్లోర్లు అయితే చూపించేసానండి. టోటల్ విశాల్ మార్ట్ మొత్తం చూపించేసానని అయితే అనుకుంటున్నాను నేను. మీకు ఏం కావాలి అనుకున్నా సరే ఈ మార్ట్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. తెలియని వాళ్ళ గురించి పదే పదే అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ వాజ్లు అండి. నాకు నా ఫేవరెట్ అయితే అనుకోవచ్చు. ఇక్కడ గ్రీను అండ్ ఫ్లవర్స్ ఎక్కడ చూసినా ఆగిపోతాను కదా. ఈ ప్లేస్ అనేది నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట ఇవి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వీడియో మొత్తం చూపించేశాను. ఎలా ఉంది చెప్పండి కామెంట్లో. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.